నమస్తే, welcome to I B T V news. StreeShakti పథకం కింద ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలు, ట్రాన్స్జెండర్లకు త్వరలో స్మార్ట్ కార్డులు అందజేయనున్నట్లు Srikakulam MLA గొండు శంకర్ తెలిపారు. నగరంలో స్త్రీశక్తి పథకం ప్రచార ర్యాలీలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కంటే స్త్రీశక్తి పథకం ద్వారా ఎక్కువ మంది లబ్ధి పొందుతున్నారని అన్నారు. మహిళల సహకారంతో ఈ పథకం గ్రాండ్ సక్సెస్ అయిందని పేర్కొన్నారు. సీఎంగా ఉన్నప్పటి నుంచి ChandrababuNaidu మహిళల కోసం ప్రత్యేక పథకాలు ప్రాధాన్యమిచ్చారని గుర్తు చేశారు.
మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, ChandrababuNaidu గారు మహిళా పక్షపాతి. అతను ప్రతి క్షణం ఆలోచించింది మహిళలు ఎలా డెవలప్ అవుతారు, ఎలా ఆర్థికంగా స్థిరపడతారని ప్రతి క్షణం ఆలోచించి అతను ఆ రోజుల్లో పెట్టిన డ్వాక్రా గ్రూపుల వల్ల ఎంతమంది మహిళలు బయటకు రావడం జరిగింది. వాళ్ళు ఇంట్లో ఉండి చిన్న పనులు చేసుకునే మహిళలు ఈ రోజు చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఇంటిని చక్కగా నడపడము, ఇంటిలో మొదటి స్థానం వాళ్ళకే కల్పించడము జరిగింది అంటే అది మన ChandrababuNaidu గారు పెట్టిన భిక్ష. మనందరము చంద్రబాబు నాయుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. సూపర్ సిక్స్ భాగంగా ఈ సంవత్సరంలో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారము ఈ సూపర్ సిక్స్ ఈ సంవత్సరంలో మొత్తము ఏ ఏ పథకాలు పెట్టారో అవన్నీ ఇవ్వడం, దూరంగా పనిచేసిన ఉద్యో ఉద్యోగులకి ఇంకా విద్యార్థులకి ఎంతో ఉపయోగం ఉపయోగకరంగా ఉంది. ప్రతి మహిళకి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల నెలకి ఆర్థిక ఆర్థికంగా సహాయం చేయడము జరుగుతుంది. ఇంకా డ్వాక్రా సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలకి పెంచడం జరిగింది. మీరందరూ అది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వము ప్రతి క్షణం ఆలోచించింది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మహిళా వ్యాపారస్తులు తయారు చేయడం లక్ష్యంగా పనిచేస్తుంది. ప్రతి మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు ఉపాధిని కల్పించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
స్త్రీశక్తి సభ నిర్వహించుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి మహిళా నాయకురాళ్ళకి, అలాగే నాయకులకు, అలాగే కార్యకర్తలకు, సోదర సోదరిమణులకు, అలాగే వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాల నుండి, వివిధ డివిజన్ల నుండి విచ్చేసినటువంటి సోదరిమణులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆడబిడ్డలను, అక్కా చెల్లెలను సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వారి కాళ్ళపై వారు సొంతంగా వ్యాపారాలు చేసుకొని ఎదగాలన్నదే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ యొక్క నినాదం, అలాగే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలతో ఈరోజు కూడా ఎక్కువ. ఈ రోజు ఆర్టీసీ కాంప్లెక్స్ లో శ్రీకాకుళంలో రోజుకి ఎనభై వేల మంది ఎక్కుతుంటే గతంలో ఇప్పుడు లక్ష ముప్పై వేల మంది బస్సులు మహిళా సోదరిమణులు ఆ బస్సు ఎక్కి యూజ్ చేసుకుంటున్నారు. దీనివల్ల ప్రతి మహిళ నెలకి దాదాపు వెయ్యి నుండి పదిహేను వందలు పొదుపు చేసుకోవడం జరుగుతుంది. ఒక మహిళకు నేను ఒకరోజు అడిగితే బస్ స్టాండ్ లో పదివేల రూపాయల పైచిలుకు ఆవిడ బస్సు ఉచిత బస్సు ద్వారా సేవింగ్ చే పొదుపు చేయగలుగుతుంది. ఎందుకంటే ఆవిడ రోజు ఉద్యోగం కోసం విశాఖపట్నం వెళ్ళి వస్తుండేది. దానివల్ల రోజుకు మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు ఆవిడ ఖర్చు అయ్యేది. ఈ రోజు ఈ ఉచిత బస్సు ద్వారా ఆవిడ ఫ్రీగా వెళ్ళి వస్తుంది. పదివేలు పైచీలకు ఆవిడ సంపాదన జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రానికి పంతొమ్మిది వందల కోట్ల పైచీలకు ప్రతి ప్రతి సంవత్సరం అదనపు భారం పడుతుంది. అయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రెండు పంతొమ్మిది వందల కోట్ల చిల్లర తీసుకెళ్లి మళ్ళీ ఆర్టీసీకి జమ చేయడం జరుగుతుంది. ఆర్టీసీ కూడా అదనపు భారం, వాటికి మళ్ళీ ఇప్పుడు ఆక్యుపెన్సీ రేటు పెరిగింది, వాటికి కూడా బలోపేతం చేసే దిశగా ఈ పథకం ఉపయోగపడింది. ఇంకా మరిన్ని బస్సులు తీసుకొస్తాం ఫ్యూచర్ లో.
ఎలక్ట్రానిక్ బస్సులు వస్తాయి, వస్తే ఆ బస్సులన్నీ ఏసీ బస్సులే. ఈ పథకం ఏదైనా మళ్ళీ ఎవరు తీసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. ఈ స్త్రీ శక్తి పథకం ఈ స్త్రీ జాతి భూమి మీద ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో అమలవుతుంది, మీకందరికీ ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ప్రతి మహిళ రాష్ట్రంలో ఎక్కడికైనా తిరుక్కోవచ్చు. కొన్ని బస్సులు.